హాస్పిటల్ నుంచి బయటికి రాబోతుండగా ఒక చిన్న పాప వాళ్ళ అమ్మతో నిలబడి కనిపించింది. నేత్ర వాళ్ళని గుర్తుపట్టి అక్కడే ఆగిపోయింది. జై తన వైపు చూశాడు. ఏమైంది నేత్ర? నేత్ర జై కళ్ళలోకి చూస్తూ వాళ్ళ వైపు చూడమని సైగ చేసింది. జై పక్కకు తిరిగి చూశాడు. ఆ పాపని చూడగానే గుర్తుపట్టాడు. ఒకసారి యాక్సిడెంట్ చేసి ఆ పాపని హాస్పిటల్కి తీసుకువచ్చాడు. అప్పుడే నేత్ర వాళ్ళ నాన్నని చూసింది. వాళ్ళు తమతో ఏదో మాట్లాడాలి అనుకుంటున్నారని అర్థమై కృష్ణ వైపు తిరిగాడు. డాడ్, మీరు బయట వెయిట్ చేయండి, మేము ఇప్పుడే వస్తాం. ఓకే జై. అందరినీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కృష్ణ. జై నేత్రని తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చాడు. పాప నేత్ర చెయ్యి పట్టుకుని ఎదురుగా ఉన్న రూమ్లోకి తీసుకెళ్ళింది. ఏంటి ఇది పేషెంట్ రూమ్, ఇలా రాకూడదమ్మా. నాన్న. నాన్న నిన్ను చూడాలంటున్నారక్క. వేలు బెడ్ వైపు చూపించింది పాప. నేత్ర తల తిప్పి చూసేసరికి తన తండ్రి బెడ్ మీద గాయాలతో కనిపించాడు. నేత్రకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎప్పుడూ తన బాగోగులు చూడకపోయినా ఇద్దరి మధ్య రక్త సంబంధం అనేది ఉంది కదా. ఆ బాధ ఒక్కసారిగా బయటికి తన్నుకొచ్చి దగ్గరికి వెళ్ళి నిలబడింది. నాన్న, నాన్న. ఆయన కొద్దిగా కళ్ళు తెరిచి చూశాడు. అమ్మా నేత్ర వచ్చావా? నువ్వు రావేమో అనుకున్నాను. ఏమైంది నాన్న? ఇంతలో జై ఆ పాప తల్లి లోపలికి వచ్చారు. అప్పటికే ఆవిడ జైతో అన్ని విషయాలు చెప్పింది. అసలేం జరిగింది నాన్న? యాక్సిడెంట్ నేత్ర. జై సమాధానం చెప్పడంతో తన వైపు తిరిగింది. అతని భార్య కళ్ళు తుడుచుకుని నేత్ర పక్కకి వచ్చి నిలబడింది. మేజర్ యాక్సిడెంట్, స్పైనల్ కార్డ్ దెబ్బతింది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. తనకి ఆపరేషన్ చేయాలి. కానీ ఆపరేషన్ తర్వాత అయినా పూర్తిగా రికవరీ అవుతారని చెప్పలేం. రేపే ఆపరేషన్. ఆయన ఆపరేషన్ కంటే ముందు నిన్ను చూడాలని అడిగారు. నేనే నీ దగ్గరికి వద్దాం అనుకున్నాను, కానీ ఈలోపు నువ్వే ఇక్కడ కనిపించావు. తన గురించి ఆవిడికి ఎలా తెలుసా అని ఆశ్చర్యంగా చూసింది నేత్ర. తన కళ్ళల్లోని భావం ఆవిడికి అర్థమైంది. ఆ రోజు నువ్వు పాపని కాపాడినప్పుడు మీ నాన్నతో మాట్లాడిన మాటలు నేను విన్నాను నేత్ర. ఇన్ని రోజులు ఆయన్ని ఎంత గుడ్డిగా నమ్మానో ఆ రోజే నాకు అర్థమైంది. కానీ ఏం చేయగలను, కోపంతో విడిపోతే పాప భవిష్యత్తు నాశనం అవుతుందని మౌనంగా ఉండిపోయాను. కానీ చేసిన పాపం ఊరికే పోదు కదా. ఆడపిల్ల ఉసురు తగలకుండా ఉంటుందా? ఇప్పుడు అవన్నీ ఎందుకండి, అసలే ఆయన పరిస్థితి బాగాలేదు. లేదు నేత్ర, ఇప్పుడేగా ఆయన కళ్ళు తెరుచుకున్నాయి. ఇన్నేళ్లకి కూతురు గుర్తొచ్చింది. ఆయన నీ కష్టం సుఖం చూసుకోకపోయినా నువ్వు ఆయన నీ పరిస్థితిలో చూడగానే ఏడ్చావు చూడు, అదే కూతురంటే. ఈ మగవాళ్ళకి ఆ విషయం ఎప్పుడు అర్థమవుతుందో. నేత్ర మౌనంగా ఉండిపోయింది. ఇంతలో తన తండ్రి పిలవడంతో పక్కనే కూర్చుంది నేత్ర.
నేను బ్రతుకుతానో లేదో తెలియదమ్మా. చచ్చే ముందు నీకు క్షమాపణ చెప్పుకోవాలి. నన్ను క్షమించు నేత్ర. తండ్రిగా నీకు అండగా ఉండాల్సిన వయసులో నిన్ను వదిలేశాను. ఏ ముచ్చటా తీర్చలేకపోయాను. మీ అమ్మ నన్ను చాలా నమ్మింది. కానీ నేను నా స్వార్థం కోసం తనకి అన్యాయం చేశాను. ఇప్పుడు అర్థమవుతుంది నేనెంత తప్పు చేశానో. నేను చేసిన తప్పుకి అభం శుభం తెలియని ఆ చిన్న పిల్లకి శిక్ష పడుతుంది. అంతా అయిపోయాక మీరు క్షమాపణ చెప్పినా ఉపయోగం ఏముంది నాన్న? ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం మంచిది కాదు. మీకేం కాదు, ధైర్యంగా ఉండండి, రెస్ట్ తీసుకోండి. ఆయనకి ధైర్యం చెప్పి బయటికి వచ్చేశారు. జై డాక్టర్తో మాట్లాడుతున్నాడు. పాప నేత్ర చేతిని పట్టుకుంది. అక్క, నాన్నకి ఏమీ కాదు కదా? కాదమ్మా, భయపడకు. నాన్న క్షేమంగా తిరిగి వస్తారు. నీతో ఆడుకుంటారు. అప్పటి వరకు నువ్వు అల్లరి చేయకుండా ఉండాలి. అలాగే. నేత్ర పాప నుదుటి మీద ముద్దు పెట్టి పాప తల్లి వైపు చూసింది. పాప హాస్పిటల్లో ఎందుకండి, ఇంటికి పంపించేయచ్చు కదా. చూసేవాళ్ళు ఎవరూ లేరు నేత్ర. ఈయనకి యాక్సిడెంట్ అయిందని తెలియగానే ఎక్కడ వాళ్ళని డబ్బులు అడుగుతామో అని మా అన్నయ్యలు ముందుగానే డబ్బులు లేవని చెప్పి చూసి వెళ్ళిపోయారు. ఇక పాపనేం చూస్తారు? డబ్బుకేమైనా ఇబ్బందా? దేవుడి దయ వల్ల అలాంటిది ఏమీ లేదు. మీ నాన్న మీ విషయంలో అన్యాయం చేసినా మా విషయంలో బాధ్యతగానే ఉన్నారు. అయినా ఈ సమయంలో మాకు కావాల్సింది ఫైనాన్షియల్ సపోర్ట్ కాదు, మోరల్ సపోర్ట్. ఆ విషయం వాళ్ళకి అర్థం కాలేదు అంతే. పోనీ పాపని నేను తీసుకువెళ్ళనా? నేత్ర మాటలకి ఆశ్చర్యంగా చూసింది ఆవిడ. మీకు అభ్యంతరం లేకపోతేనే. నాన్నతో పాపతో మీరు ఒక్కరే ఇబ్బంది పడాలి కదా. పాపని నాతో పంపించండి, జాగ్రత్తగా చూసుకుంటాను. నీకెందుకమ్మా ఇబ్బంది? ఇబ్బందేం లేదు. ఇంట్లో మా అత్తమ్మ, మావయ్య, రాధి, అజయ్ అన్నయ్య అందరూ ఉంటారు. పాపకు కూడా అక్కడ నచ్చుతుంది. ఆవిడ ఆలోచిస్తూ పాప వైపు చూసింది. వారం రోజులుగా ఆ హాస్పిటల్లోనే బిక్కు బిక్కుమంటూ కూర్చుంటుంది. ఇంటికి వెళ్ళిపోదాం అని అప్పుడప్పుడు మారాం చేస్తుంది. పాపని నేత్రతో పంపించడమే మంచిదని ఆవిడ సరే అంది. నేత్ర నవ్వుతూ మోకాళ్ళ మీద కూర్చుని పాప చేతులు పట్టుకుంది. మా ఇంటికి వస్తావా? నీకు ఆడుకోవడానికి బొమ్మలు అన్నీ కొనిస్తాను. పాప వాళ్ళ అమ్మ వైపు చూసింది. ఆవిడ వెళ్ళమని సైగ చేయడంతో నేత్ర వైపు తిరిగి వస్తానని తల ఆడించింది. ఇంతలో జై డాక్టర్తో మాట్లాడి వీళ్ళ దగ్గరికి వచ్చాడు. Don't worry, operation జరిగితే అంతా సెట్ అవుతుందని చెప్పారు. ధైర్యంగా ఉండండి. అలాగే. పాప ఇక్కడ హాస్పిటల్లో ఏముంటుంది? మీకు అభ్యంతరం లేకపోతే మేము తీసుకువెళ్తాం. శ్రీవారు, నేను ఆల్రెడీ ఆ విషయం చెప్పేశాను. పాప మనతో పాటే వస్తుంది. ఓ, ఒప్పుకున్నారా? సరే అండి, ఇది నా విజిటింగ్ కార్డ్. ఏమైనా అవసరమైతే కాల్ చేయండి. నేను రేపు వస్తాను. పాప గురించి మీరు బెంగ పెట్టుకోవద్దు, మేము జాగ్రత్తగా చూసుకుంటాం. చాలా thanks Jayadev గారు. అయ్యో పర్లేదు, మేము బయలుదేరుతాం, మీరు జాగ్రత్తగా ఉండండి. పాపని తీసుకుని ఇద్దరూ బయటికి వచ్చేశారు.